అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. మనము ఈ వీడియోలో ఒక హైకోర్టు జడ్జి గారు ఒక పర్టికులర్గా ఒక సమాజం మీద అనుచితమైన వ్యాఖ్యలు, అలాగే రాజ్యాంగాన్ని ప్రక్కకు పెట్టినట్టుగా మాట్లాడటం ఈ మధ్యకాలంలో మనము చూస్తూ ఉన్నాం. వివరాల్లోకి వెళ్తే అలహాబాద్లో మరి హైకోర్టు జడ్జిగా పనిచేస్తున్న శేఖర్ కుమార్ యాదవ్, ఈయన జడ్జిగా ఉన్నారు అక్కడ. ఆయన ఆ క్యాంపస్లోనే హైకోర్టులోనే లీగల్ సెల్కి సంబంధించి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ లీగల్ సెల్ ఒకటి ఉంది. దానికి ప్రైవేట్ కాన్ఫరెన్స్ ఒకటి జరుగుతూ ఉంటే దానికి ఈయన ఇన్వైటీగా వెళ్ళారు. జడ్జిగా ఉండి మొట్టమొదటిగా అటువంటి ఒక మతపరమైన వాటికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా ఆయన ఎంతవరకు మాట్లాడాలి ఏంటి అనేది అది మరి తెలుసుకొనే మాట్లాడాలి. అక్కడ జరిగింది ఏంటంటే రెండు విషయాలు ఆయన ఆ మీటింగులో ఆయన ప్రస్తావించారు. ఒకటి ఏంటంటే అధిక సంఖ్యాకులైన మన హిందువులం మనం ఏది చెబితే అదే చట్టం తప్ప ఎవరైతే మైనారిటీస్ ఉంటారో వాళ్ళు చెప్పాను వాళ్ళు చెప్పడానికి ఏం లేదు. కాబట్టి మెజారిటీ ఏదైతే ఉందో అదే లా. మీరు అనొచ్చు నేను హైకోర్టు జడ్జిని, మీరు హైకోర్టు జడ్జి కదా, మీరు అలాగే ఎలాగ మాట్లాడతారని మీరు అనుకోవచ్చు. కానీ అదే చట్టము. ఎందుకంటే ఏదైనా మెజారిటీ ఉన్న ప్రకారమే కదా చట్టం జరగాల్సింది అనేది వారు చెప్పారు. రెండో మాట ఏంటంటే ముస్లిం వారి కమ్యూనిటీకి సంబంధించి వారిని కొంచెం కించపరిచేదిగా రెండో మాట ఏంటంటే మనము హిందువులుగా ఉన్నాము, మనము బిడ్డలను మన పిల్లలను మనము పెంచుకోవటంలో జాలి దయ అనే వాటితోటి మనము పిల్లల్ని పెంచుతాం. అదే అవతల వాళ్ళైతే చిన్నప్పటి నుంచి ఆ జంతువుల్ని వధించటం వారి చేత వారు చేపిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళలో జాలి కనికరం దయ ఆ రెండు ఉండవు. కాబట్టి వాళ్ళు వీళ్ళు ఒకటెట్ట అవుతారు అనేది రెండో వాక్యం. ఆయన మాటల్లో మనము గమనిస్తే క్లియర్ కట్గా ఉంటుంది. మొదటిది ఏంటంటే I have no hesitation in saying that this is Hindustan, this country would function as per the wishes of బహు సంఖ్యాక్ అంటే majority living in Hindustan. This is the law. You cannot say that you are saying this being high court judge. The law in fact work according to the majority అనేది ఆయన చెప్తాను. అంటే మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల ప్రకారమే జరగాలి, నాకు ఎలాంటి దాంట్లో సంకోచం లేదు ఈ విధంగా చెప్పడానికి. హైకోర్టు జడ్జి అయినప్పటికీ లా లానే, ఆ లా ఏంటంటే మెజారిటీ ఉంటే వాళ్ళ ప్రకారమే జరగాలి అనేది లా. రెండో మాట ఏంటంటే At V H P event that while uh, children in one community were taught tolerance in kindness, in another community children are shown slaughter of animals since childhood. So how can they expected to be kind and generous? కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళు మరి ఆ జంతువుల్ని వధించే వాళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళకి వాళ్ళలో ఆ దయ, ఆ జా జాలి ఎలాగుంటుంది అనేది రెండవ వ్యాఖ్య. ఈ వ్యాఖ్యలు మరి దేశంలో పెద్ద దుమారాన్నే లేపాయి. దీని మీద సుప్రీంకోర్టుకి మరి ఈ ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టుకి ఆ లెటర్ కూడా రాశారు. దాని మీద supremecourt స్పందించింది. సీజేఐగా ఉన్న జస్టిస్ ఖన్నా ఆయన ఆ నేతృత్వంలో ఆయన ఆల్రెడీ ఇప్పుడు లెటరు అలహాబాద్ హైకోర్టుకి లెటర్ పంపించారు. దానిలో ఏంటంటే ఏం జరిగింది అక్కడ ఆ రోజు విశ్వ హిందూ పరిషత్ మీటింగ్, లీగల్ సెల్ మీటింగ్లో ఏం జరిగింది, judge గారు ఏమన్నారు అనే విషయాలు ఆయన రాబట్టడానికి ఆల్రెడీ ఆ ఇన్ఫర్మేషన్ కోసం ఆయన పంపించారు. ఆ తర్వాత పార్లమెంట్లో ఈ విషయమై INDA ఐఎన్డిఐఏ ఉంది కదా, ఇది INDIA కూటమి, ఏది ప్రతిపక్ష కూటమి, ఈ ప్రతిపక్ష కూటమి వాళ్ళంతా కూడా దానిలో ఎంపీలుగా ఉన్నవారు ముస్లిమ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కాశ్మీర్కి చెందిన ఆయన ఎంపీ ఒక ఆయన, ఆయన ఆల్రెడీ మెహదీ అని ఆయన దానిలో మోషన్ Impeachment మోషన్ కోసం ఆయన సంతకాల సేకరణ మొదలుపెట్టాడు. ఆల్రెడీ ఏడుగురు ఆ టైంలో పెట్టారు. నెక్స్ట్ ఇమీడియట్గా ఒక నలభై మంది దాకా ఆల్మోస్ట్ పెట్టారట. సో రాజ్యసభలో ఇంపీచ్ చేయాలంటే, అంటే ఈయన దానికి పనికిరాడు, అభిశంసన తీర్మానం అంటారు కదా, ఇది పెట్టాలి అంటే రాజ్యసభలో యాభై మంది ఎంపీలు సిగ్నేచర్ చేయాలి. రా లోక్సభలో అయితే వంద మంది ఎంపీలు సిగ్నేచర్ చేయాలి. అప్పుడు సిగ్నేచర్ చేసిన తర్వాత స్పీకర్ల దగ్గరికి వెళ్తాయి. ఆ వెళ్ళినప్పుడు ఆ స్పీకర్స్ దాన్ని ముందు అడ్మిట్ చేస్తారు. అంటే వీళ్ళ Impeachment మోషన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్. ఆ యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు వెంటనే ఏం చేస్తారంటే దీని మీద ఒక త్రీ మ్యాన్ కమిటీని వేస్తారు. అంటే ముగ్గురు కమిటీ ఉంటుంది. ఈ ముగ్గురు కమిటీ ఎవరంటే అంటే పార్లమెంటు వేస్తుంది, ఆ స్పీకర్స్ వేస్తారు. దానిలో ఒకటి చీఫ్ జస్టిస్ ఆఫ్ INDIA ఒక ఆయన, రెండు ఆ కన్సర్న్ ఎవరైతే ఆ judge గారు పని పనిచేస్తూ ఉన్నారో అక్కడ highcourt సీజే చీఫ్ జస్టిస్ ఆయన, మూడు ఆయన న్యాయ కోవిదుడైన ఒక ఆయన్ని నియమిస్తారు. ఈ ముగ్గురు కూడా వీళ్ళు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్లో ఈయనకు కూడా నోటీసులు ఇస్తారు. ఎవరైతే judge అనుచితమైన వ్యాఖ్యలు చేశారో వారు వారికి నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఆయన కూడా రిప్లై ఇవ్వడానికి ఆయన టైం ఇస్తారు. ఆయన జవాబు ఏం చెప్తారు దీని మీద అని. జవాబు తీసుకున్న తర్వాత ఈ మొత్తం రికార్డ్ చేసి ఇది వాళ్ళు పార్లమెంటుకు పంపిస్తారు, అనగా స్పీకర్స్కి పంపిస్తారు. ఈ స్పీకర్లు దీని మీద ఏం చేస్తారంటే వాళ్ళు దానిలో చూస్తారు. దానిలో ఏం చూస్తారంటే ముఖ్యంగా గిల్టీ ఆఫ్ ఎనీ మిస్బిహేవియర్ ఉందా దీనిలో, వాళ్ళు చెప్పిన దానిలో ఆయన అన్న మాటల్లో ఏమైనా గిల్టీ ఉందా, దోషం ఉందా అనేది, ఆయన మిస్బిహేవియర్ ఆ ప్రవర్తనలో ఏమన్నా ఉందా అనేది చూస్తారు. అది కనుక ఉంది అని వాళ్ళు డిసైడ్ అయిపోతే ఏం చేస్తారంటే ఇది article one twenty four clause four ప్రకారం జరుగుతుంది రిమూవల్ ఆఫ్ judge అనేది. సో అప్పుడు ఏం చేస్తారు, పార్లమెంట్లో డిబేట్ చేస్తారు దీని మీద. వాళ్ళు అది ఉందని వాళ్ళు భావించినప్పుడు పార్లమెంట్లో డిబేట్ చేస్తారు. అంటే రాజ్యసభలో లోక్సభలో రెంట్లో డిబేట్ చేస్తారు. అటెండ్ అయిన వాళ్ళల్లో, ఆ మీటింగ్కి అటెండ్ అయిన వాళ్ళల్లో టూ థర్డ్ మెజారిటీ ఎవరికైతే వస్తుందో ఉంటే కనుక, ఎవరు ఈ పెట్టిన వాళ్ళు కనుక టూ థర్డ్ మెజారిటీ సాధించగలిగితే అభిశంసన తీర్మానం పెట్టిన వాళ్ళు గెలుస్తారు. ఒకవేళ కనుక లేకపోతే అది పార్లమెంట్లో వీగిపోద్ది. సో ఇది జరుగుతుంది. కాబట్టి దీనికి ఇది ప్రొసీజరు. ఇది మరి ఈ ప్రకారము ఆడ ఆల్రెడీ సంతకాలు సేకరించారు ప్రతిపక్షం వాళ్ళు. దాదాపుగా వాళ్ళు సంతకాలు సేకరించడం దాదాపుగా జరిగిపోతూ ఉంది. ఈరోజు వాళ్ళు దానిలో పార్లమెంట్లో అంటే రాజ్యసభలో మొదట యాభై మందితోటి సిగ్నేచర్ తోటి ప్రవేశపెడతారు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఒక విషయం అయితే మనము ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి ఏంటంటే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా మెజారిటీ ఉంటే మెజారిటీ ప్రకారమే జరిగిపోద్దంటే రాజ్యాంగం అవసరం లేదు. మెజారిటీ హిందువులు మెజారిటీ హిందువుల ప్రకారం మనం చెప్పిందే కనుక అనుకుంటే మనము మరి ముస్లిము సోదరులు వాళ్ళు మైనారిటీ ఉంటారు కాబట్టి వాళ్ళని ఏ విధంగా వాళ్ళ వాళ్ళ చెల్లుతాయి. ఈ దేశంలో డెమోక్రసీ ఉంది, ప్రజాస్వామ్యం, తర్వాత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాశారు. ఆయన మరి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండేది రాశారు. ఆయన వాళ్ళు దాంట్లో క్లియర్ కట్గా ఉంది, మెజారిటీ ఉన్న మాట నిజమే, మెజారిటీ ప్రకారం చేయాల్సిన మాట నిజమే. కానీ ఇది ఈ ఇది ఒకరి ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం ఒకరి స్వేచ్ఛను మనం హరించడానికి వీల్లేదు, లేక ఒకరిని పరుష పదజాలంతో మనం మాట్లాడి అది వాళ్ళ ఆర్టికల్ ఫోర్టీన్ కింద భంగం కలిగేదిగా ఉంది కాబట్టి అలాగ చేయకూడదు. మరి ఈ విషయంలో ఏం జరుగుతుందో చూడాలి, చూద్దాం మరి ఏం జరుగుతుందో. అందరికీ నమస్కారం.